హలో అండి అందరికీ. Welcome back to our channel. ఈరోజైతే నేను స్వచ్ఛ భారత్‌ని పాటిద్దామని గట్టిగా అయితే ఫిక్స్ అయిపోయా. స్వచ్ఛ భారత్ అంటే మనందరికీ ఐడియా ఉంది కదా! మొక్కల్ని నాటాలి. ప్లస్ అలాగే మెయిన్ ఉద్దేశ్యం ఏంటంటే గ్రీనరీని పెంచుకుంటూ వెళ్ళాలి. సో, ఆ విధంగానే నేను ఒక 2 మంచి షో మొక్కల్ని తీసుకొని ఇంటికి గుమ్మానికి అటు ఇటు పెడదామని అయితే ఫిక్స్ అయిపోయా. దగ్గరలో ఉన్న నర్సరీకైతే నేను బబ్లు వెళ్ళి 2 షో మొక్కలనైతే చూసుకున్నాం. ఒక్కొక్కటి నా హైట్‌లో ఉంది. సో, అంత పెద్దయయితే వద్దని చెప్పేసి చిన్న చిన్న మొక్కలనైతే తీసుకున్నాం. నేనింకా నర్సరీలోనే మట్టి ప్లస్ వాటికి కావాల్సిన కుండీనైతే ఫిల్ చేసుకున్నా. ఒక్కొక్క మొక్క వెయిట్ వచ్చేసి 25 కేజెస్ దాకా ఉంటుందంట. అవంతా నేను ఇంటికి తీసుకురావడం, మళ్ళీ దగ్గరలోనే ఉంది కాబట్టి స్కూటీ మీద మళ్ళీ 2 మొక్కలు పట్టట్లేదు. సో, ఒక్కొక్క ట్రిప్ ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క ట్రిప్ అలా 2, 3 సార్లు తిరగడం, ఆ మొక్కల్ని ఇంటి దాకా తీసుకురావడంతో ఇంకా నిజంగా నా పనైతే అయిపోయింది. కానీ ఇంత కష్టమంతా గూడా ఆ మొక్కల్ని నా ఇంటికి గుమ్మంగా అటు ఇటు పెట్టి, నిజంగా అక్కడ వచ్చే చల్లగాలికి కూర్చుంటే ఆ కష్టమంతా మర్చిపోయానండి. మీరు కూడా చూడండి. నాకైతే చాలా నచ్చాయి. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.